ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులు అందరూ కూడా ఇంతకు ముందు పాషాణాలు కట్టుటకు కొన్ని కొన్ని మార్గాలు చెప్పున్నా, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక రూట్లో కూడా చెప్తా వినండి. 3 తులాలు ఎలిగారం తీసుకోండి. 3 తులాలు ఎలిగారం తీసుకొని బాగా మెత్తగా నూరాల. దాన్ని నూరిన తర్వాత 1 గ్రాము సవీరం అందులో వేసి నూరండి. మళ్ళీ నూరి దాన్ని ఏం చేయాలా, బాగా కలిసిపోయేటట్టు బాగా నూరుకోవాలి మిత్రమా. బాగా కలిసిపోయినంత వరకు నూరుకున్న తర్వాత అది తీసి ఒక వేరే దాంట్లో మనం ఒక పాషాణమే తీసుకున్నాం అనుకో, ఏదో ఒక పాషాణం తీసుకొని ఈ ఎలిగారము సవీరం రెండు కలిపి నూరినాం కదా, ఒక 10 గ్రాములు తాలకం తీసుకోండి. తాలకం తీసుకొని ఈ రెంటి మధ్యన ఈ రెండు కలిపిన ఎలిగారం సవీరం కలిపినాం కదా, ఈ దీని మధ్యలో ఇచ్చేసి ఈ పెట్టి అది బాగా ఆరనియాల. బాగా ఆరనిచ్చేసి దానిపైన ఒక గుడ్డ చుట్టి, ఆ గుడ్డ చుట్టిన తర్వాత ఒక గుడ్డ మామూలు తెల్ల గుడ్డ వేస్తూ మామూలుగా ఏం పూయకుండా ఒక గుడ్డ చుట్టాలి ఊరికంతే. ఆ తర్వాత దానిపైన సున్నపు గుడ్డ కవచం చేయాలి. సున్నపు గుడ్డలు ఒక 3 గుడ్డలు తయారు చేసి కవచం చేయండి. కవచం ఇచ్చి ఆ సున్నపు గుడ్డ ఒక 3 కవచాలు ఇచ్చిన తర్వాత మనము పొయ్యిలో నిప్పులు బాగా కనకనలాడుతుంటాయి కదా కుంపట్లో నిప్పులు, ఆ నిప్పులు ఆ నిప్పులపై పెట్టి ఆ నిప్పులలో ఇది పెట్టి ఒక ముప్పావు గంట లేక గంట వేసుకోండి నిదానంగా. గంట లేదనుకో ముప్పావు గంటను కొంచెం వేడి చేస్తుండాలి అప్పుడప్పుడు ఈ నిప్పులు, అంటే ఆరిపోతుంటాయి కాబట్టి. అట్లా పూర్తయిన తర్వాత ఒక గంట గంటన్నర కల్లా తాలకంలో ఏమైందంటే కట్టి కరిగి కూర్చొని ఉంటుంది. ఆ తాలకాన్ని తీసుకొని మనము వేరే రూట్లో వైట్ మీదకి వెళ్ళటానికి బాగుంటుంది మిత్రమా. ఆ విధంగా మీరు చేసుకొని ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.